మనము ప్రథమది అనేది దేవునికి అంకితం ప్రియ దేవుని బిడ్డలారా. ఏమండి, ప్రథమది ఏదైనా సరే, ఏమండి, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, పాడి పంట సంపదలో కానీ, ఏమండి, నీకు ఇచ్చిన బిడ్డల్లో కానీ, మొదటిది ప్రథమది దేవునికి అంకితం చేయాలి, ప్రతిష్ఠించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్న ఏమండి, దేవునికి ప్రతిష్ఠించింది. దేవునికి ప్రతిష్ఠించింది కాబట్టి ఆ యొక్క బాలుడు దేవుని దయలోను మనుషుల దయలోను వర్ధిల్లెను. దేవునికి స్తోత్రం. నీ బిడ్డలు వర్ధిల్లాలంటే, నీ బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే, ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే, నీవు హన్నా వలె నీ బిడ్డలను దేవునికి ప్రతిష్ఠించేవారుగా నీవు ఉండాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మన బిడ్డల్ని దేవునికి ప్రతిష్ఠిస్తామో, ఏమండి, ఆ బాలుడంట దేవుని దయలోను మనుషుల దయలోను వర్ధిల్లెను. దేవుడంట ఆ బాలుడిని ఒక ప్రవక్తగా ఆశీర్వదించాడు. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. ప్రియదేవుని బిడ్డలారా, మనం ఒక్కడే బిడ్డ, ఒక్కడే కుమారుడు, ఏ ఇంజనీరింగ్, ఏ డాక్టర్ మనం చేద్దామని అనుకుంటాం. కానీ మానవుని యొక్క ఉద్దేశాలు వేరు, దేవుని యొక్క ఉద్దేశం వేరు. మానవుని యొక్క తలంపు వేరు, దేవుని యొక్క తలంపులు వేరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము దేవుని చిత్తంగా, దేవునికి ఇష్టడుగా, దేవుని బిడ్డగా మనము జీవిస్తామో, అప్పుడు దేవుడు మనకి సర్వ సమృద్ధిని దేవుడు అనుగ్రహింపజేస్తాడు. మరి అన్నయ్య, మరి చిన్నన్నయ్య చక్కగా కనపడిన చిన్నవాడైనా కానీ దైవ సేవకుడుగా దేవుడు ఎంచున్నాడు కాబట్టి, ఆ బ్రదర్ వందనాలు బ్రదర్ అని చెప్పేసి అంటా ఉంటారు. దేవుని స్తోత్రం. మన ఇందుపల్లి అంటేనే మన ట్రెజరర్ గారు అయ్యారండి. మరి మన సిఎస్ఐలో చాలా ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటాయి. మరి వంటలు మా ఇందుపల్లికి ఒకసారి ఇద్దామని చెప్పేసి అంటా ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన ఇందుపల్లి కరుణానిధి గారు మన బిషప్ చాప్లిన్ గారుగా చేస్తా ఉన్నారు. కాబట్టి మన ఇందుపల్లి అంటేనే చాలా ప్రాముఖ్య ప్రసిద్ధి. ఇందుపల్లి అంటేనే వంటకి ప్రసిద్ధి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, మనోడు అజయ్ మటుకి వంటకి అలవాటు పడుకోకుండా చక్కగా, ఏమండి, ల్యాబ్ టెక్నీషియన్ చేసి మంచి మంచి చదువు అండి అది. ల్యాబ్ టెక్నీషియన్ చేసి చక్కగా గన్నవరంలో వర్క్ చేస్తాడు. రాబోయే దినాల్లో ఒక సొంత ల్యాబ్, ఏమండి, పెట్టుకోవడానికి దేవుడు కృపను చూపుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తల్లిదండ్రులు ఏ విధంగా మార్గంలో నడుస్తారో బిడ్డలు కూడా ఆ విధంగా మార్గంలో నడుస్తారు అంటారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ మా అన్నయ్య వంట, ఏమండి, వంట మేస్త్రి, కానీ బాబేమో మంచి ఉద్యోగం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి అన్నయ్య వదిన కూడా చాలా ప్రేయర్ఫుల్ గా ఉంటారు. పెదనాన్న ఏమండి, మంచి సంఘ పెద్దగా నాకు తెలిసి చిన్నప్పుడు ఏమండి, ఇవి ఉంటాయా ఏంటి అండి, బకెట్లు, బకెట్తో మొత్తం అయ్యగారండి ఊరంతా తిరిగి సందా పట్టేవాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమండి ప్రియా దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేస్తున్నట్లయితే ఒకే మాట, మనము మన బిడ్డల్ని దేవునికి ప్రతిష్ఠించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనము ప్రతిష్ఠిస్తామో, నువ్వు ఇంజనీర్ డాక్టర్ కాదు ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి ఎప్పుడైతే నువ్వు ప్రతిష్ఠిస్తావో కొన్ని ఆత్మల రక్షణకు నడిపించే ప్రాముఖ్యతను దేవుడు అనుగ్రహింపజేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాలుడైన సమూయేలును ఒక ప్రవక్తగా దేవుడు ఆశీర్వదించాడండి. ఇంకంతకన్నా ఏది కావాలి? అట్టి కృప, అట్టి ధన్యతను మరి మొదటి సంవత్సరం అంతయు దేవుడు కాచి కాపాడి రెండవ సంవత్సరంలోనికి దేవుడు అడుగుపెట్టే కృపను దేవుడు అనుగ్రహింప చేయును గాక. ఈ సమయం ఇచ్చిన దేవాతి దేవునికి, మరి మన డేండ్ర చైర్మన్ గారు ఎక్కిరాల ఏసై గారు, మరి అనగా నాకు చాలా ప్రాముఖ్యంగా ఇష్టం. ప్రియదేవుని బిడ్డలారా, వారు ఏమండి ఎంతో ప్రేమగా ఆప్యాయతగా ఒక కుమారుని వలె, మరి నేను దాదాపు ఇప్పుడు అయ్యగారి దగ్గర అంటే దాదాపు ఆరుగురు డీసీ గారి దగ్గర అనుభవాన్ని నేను పొందుకున్నాను. దేవునికి స్తోత్రం. కానీ ప్రియదేవుని బిడ్డలారా, మన డేండ్ర చైర్మన్ గారు మన గ్రామం రావటం అనేది, ఏమంటే మన గ్రామ అభివృద్ధి అనేది మరి నేను చిన్నప్పటి నుండి కూడా చూడలేదు ప్రియదేవుని బిడ్డలారా. మరి అది ఎవరు వస్తే అది ఏమండి, దావీదు కట్టాలనుకున్నాడు దేవుని మందిరం. కానీ దావీదు కుమారుడైన సొలొమోను గారికి ఆ ప్రాముఖ్యతనిచ్చాడు. దేవునికి స్తోత్రం. అన్నయ్య వహాల మన మంచిగా చదువుకొని ఉద్యోగం చేయాలనుకున్నా, కానీ మరి తన కుమారుడు మరి బాబుకి విజయ్కి అట్టి ధన్యతను దేవుడు అనుగ్రహింపజేశాడు. వారి కుమారుడు కూడా ఉన్నతమైన దేవుని కృపలో దేవుని చిత్తము ఏమైనదో మన బిడ్డలు దేవుని చిత్తము దేవుని ప్రణాళిక ఎరిగి మన బిడ్డల గురించి ప్రార్థన చేసినట్లయితే దేవుడు బాలుడైన సమూయేలును దేవుని దయలోను మనుషుల దయలోను ఏ విధంగా వర్ధిల్లింప చేశాడో అట్టి కృప అట్టి ధన్యతను ఆత్మిక బాబుకు దేవుడు అనుగ్రహింప చేయును గాక. కూడి వచ్చిన మీ అందరు కూడా వందనాలు చెప్పండి అమ్మా. ఈ సమయం ఇచ్చిన మా డేండ్ర చైర్మన్ గారికి ప్రత్యేకమైన.